సినిమా పరిశ్రమకు ఏమైంది? గత కొంతకాలంగా స్టార్ నటీనటులు రకరకాల వ్యాధుల బారిన పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. సినీ ప్రియులకు షాక్ ఇచ్చారు మన స్వీటీ అనుష్క శెట్టి. తాజాగా దక్షిణాది స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి తన ఆరోగ్యం గురించి షాక్ న్యూస్ను రివీల్ చేసింది. తాను కూడా అరుదైన వ్యాధితో తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లు వెల్లడించింది. తెలుగు, తమిళ సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్న అనుష్క శెట్టి బాహుబలి సినిమా కంటే ముందు హిందీ ప్రేక్షకుల్లో కూడా సింగం వంటి సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. తాజాగా అనుష్క శెట్టి తన ఆరోగ్యం గురించి షాకింగ్ న్యూస్ వెల్లడించింది. తనకు అరుదైన వ్యాధి సోకిందని చెప్పింది. తాను నవ్వడం మొదలు పెడితే ఆపుకోలేనని, అలా నవ్వుతూనే ఉంటానని ప్రకటించింది. ఇలా నవ్వుతూ మళ్లీ సాధారణ స్థితికి రావడానికి 15 నుంచి 20 నిమిషాలు పడుతుందని తెలిపింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో స్టార్ హీరోయిన్ అనుష్క పలు విషయాలను పంచుకుంటూ తనకు లాఫింగ్ వ్యాధి ఉందని తెలిపింది. అనుష్క శెట్టి సూడో బుల్బార్ ఎఫెక్ట్ అంటే PBA అనే వ్యాధి బారిన పడింది. ఇది అరుదైన నాడీ సంబంధిత రుగ్మత. ఈ వ్యాధి నేరుగా మెదడును ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధి సోకిన వ్యక్తి అదుపు లేకుండా నవ్వడం లేదా ఏడవడం చేస్తాడు. అనుష్క ఏ వ్యాధి బారిన పడిందో స్వయంగా ప్రకటించలేదు. నవ్వుతూ ఏకంగా కొన్ని నిమిషాల పాటు ఉండిపోతా అని లక్షణాలను మాత్రమే చెప్పింది. దీనిని బట్టి స్వీటీ కూడా సూడో బుల్బార్ సమస్యను ఎదుర్కొంటున్నట్లు పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అనుష్క చివరిసారి మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే చిత్రంలో కనిపించింది. ప్రస్తుతం గట్టి కథానార్ అనే సినిమాలో నటిస్తోంది అనుష్క.